గత ప్రభుత్వ పాలనలో తిరుమల tirupati దేవస్థానం పవిత్రత, ప్రాశస్త్యం తగ్గిందని హిందూ భక్తులు గుండెలు నిండా ఆవేదన వ్యక్తం చేశారు. నారా చంద్రబాబు నాయుడు హయాంలో మళ్లీ srivari భక్తులకు స్వర్ణయుగం వచ్చిందని పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ తెలిపారు. సోమవారం ఉదయం తిరుమల srivari వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలను, చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం ఆలయం వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ ttd ని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చిన ycp రాజకీయ కార్యకలాపాలకు ttd లో పనిచేసే అధికారులను, వ్యవస్థను ఉపయోగించుకోవడం జరిగిందని తెలిపారు. గడిచిన రెండు నెలలుగా ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనలో తిరుమల tirupati దేవస్థానంకు వచ్చిన ఎగ్జిక్యూటివ్ అధికారి శ్యామలరావు గాని, అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గాని భక్తులకు అధిక ప్రాధాన్యతనివ్వడం జరుగుతుందని తెలిపారు. ప్రతిరోజు సామాన్య భక్తులకు అధిక ప్రాముఖ్యతను కల్పించడంలో పాటు స్వయంగా ttd అధికారులే సామాన్య భక్తుల సౌకర్యాలను పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. ప్రపంచంలోని హిందూ భక్తులకు srivari ఆలయంలో మరింత ప్రాధాన్యత కలుగుతుందని నమ్మకం, విశ్వాసం కలిగిందని తెలిపారు. నారా చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్న సమయంలో ttd లో పరిపాలన ఎలా జరిగిందో అందరికీ తెలుసునని, మళ్లీ srivari భక్తులకు స్వర్ణయుగం వచ్చిందని అన్నారు. వారాంతంలో అధిక రద్దీ ఉన్న ఆ ప్రభావం ఏమాత్రం కనిపించకుండా అధికారులు చర్యలు చేపట్టడం ఆనందదాయకమని అన్నారు. సామాన్య భక్తుల మధ్య ఎటువంటి తోపులాట జరగకుండా ప్రశాంత వాతావరణంలో srivari దర్శన భాగ్యం అధికారులు కల్పించడంపై అభినందించారు. ప్రధాని Narendra Modi, A P C M Nara Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్లు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎంత సమర్థవంతంగా నడుపుతున్నారో అదే తరహాలో ttd పాలన కూడా అంతే సమర్థవంతంగా నడుపుతున్నారని, సామాన్య భక్తులకు ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా భక్తితో వారు స్వామివారిని దర్శించి మొక్కులు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందని పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ తెలియజేశారు.
అధికారులు ఏ రకంగా వ్యవస్థను వాడుకున్నారో మీరు అందరూ కూడా చూశారు. గడిచిన రెండు నెలలుగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఇక్కడికి వచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు గారు కానీ, అడిషనల్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చౌదరి గారు కానీ భక్తులకు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. నేను చౌదరి గారిని, అడిషనల్ ఈవో గారిని కలిసినప్పుడు, ఇక్కడ మీరు జర్నలిస్ట్గా పనిచేశారు, అసలు ఎందుకు రోజుకు డెబ్బై వేల మంది వరకు కూడా దర్శనం చేయగలిగి అవకాశం ఉండి కూడా ఎందుకు గతంలో చేయలేకపోయినా అనే వర్షన్ ఆయన తీసుకోవడం జరిగింది. ప్రతిరోజు కూడా సామాన్య భక్తులకి అధిక ప్రాధాన్యతనిస్తున్నారు. రెండో విషయం, ఆయనే స్వయంగా మానిటర్ చేసి ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలా, ఎవరికి ప్రాధాన్యత ఇవ్వకూడదు అన్నటువంటి విషయాలపైన కూడా విచక్షణని ఆయనే తీసుకుంటున్నారు, ఎవరికో ఒకరికి అప్పచెప్పకుండా. కాబట్టి ప్రపంచ హిందూ భక్తులందరికీ కూడా తిరుమల ఆలయంలో మరింత ప్రాధాన్యత కలుగుతుందన్నటువంటి విశ్వాసం, నమ్మకం కలుగుతోంది. మీ అందరికీ తెలుసు, తిరుమల tirupati దేవస్థానం పరిపాలనలో కానీ తిరుమల ఆలయ వ్యవహారాల్లో కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఆ రోజులు వచ్చాయి, భక్తులందరికీ కూడా మళ్ళీ స్వర్ణయుగం వచ్చిందని భావించవచ్చు. క్షణకాలం స్వామివారి దర్శనం కోసం, కనురెప్పపాటు దర్శనం కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తున్నటువంటి భక్తులందరూ కూడా మళ్ళీ ఇప్పుడు సుదర్శనం టోకెన్ తీసుకుని కూడా నడుచుకుంటూ వచ్చి కూడా దర్శనం చేసుకుంటున్నారు.